పెళ్ళం కూడా సోదరానా? పెళ్ళం కూడా సోదరానా?
అలా కాదు, ఆత్మరూపంలో చెప్తాను
అది ఎందుకు అవుతుందో మీరు అర్థం చేసుకోండి.
పిల్లలు పుట్టకూడదు.
దేవుణ్ణి కాదు, ఆత్మరూపంలో పిలిచినప్పుడు
హిందూ హిందూ హిందువుల్లో హిందువుల్లో పిల్లలు పుట్టకూడదు మీ లెక్కదల్లి.
అలాగేం కాదు, మీరు తొందరపడకండి, మీరు వివరణ అడగండి, చెప్తారు.
ఆత్మరూపంలో చూసేది ఆత్మ స్వరూపం
మీరు వెళ్ళండి, మీరేంటి మధ్యలో వచ్చి అందులో వాళ్ళేనా?
మేము మేము అందులో వాళ్ళమే, మధ్యలో మీకు వివరణ ఇవ్వడానికి చెప్తున్నారు.
ఆయన చెప్పమని ఆయన చెప్తున్నారు కదా, మీరెందుకు ఆయన చెప్పమనండి. ఆయన ఏదో ఆ చెప్పే చెప్పమనండి.
మరి ఆగండి, మరి చెప్పేవారికి ఆగాలి కదా. మీరు మీ డౌట్ ఏదైనా మీరు ఒక్కొక్కటే ఉంటే అది
అడిగా అడిగిందని చెప్పమండి. భార్యని ఏమని పిలాలి? భార్యని ఏమని పిలాలి?
వితండవాదంగా చెప్తారు.
ఎక్కడా లాలేదన్నాయా? మీరు పేరు పెట్టి పేరు పెట్టి పిలిచేది అంటే ఆత్మస్వరూపంలో చూస్తేనే కానీ నీకు అలాంటి ఏమీ లేదు.
ఓం శాంతిలోకి వస్తే భార్యని ఏమని పిలాలి?
మీరు సరే దానికి అర్థం చేసుకోండి అన్నయ్య.
అక్కయ్య అని పిలక అక్కయ్య అని పిలాలని లేదా మీ దాంట్లో?
మేము ఇప్పటి నుంచి కాదు,
ఎవరు పిలుస్తారండి?
నువ్వు ఉండమ్మా,
మేము ఆరు
బయట వాళ్ళని పిలుస్తారండి.
ఆయన అడుగుతున్నాను, ఆయన అడుగుతున్నాను కదా, నువ్వెందుకు?
మేము ఆరు మేము ఏం చెప్తున్నాం లేండి.
ఆయన వాళ్ళ తాలూకే, ఆయన వాళ్ళ తాలూకే.
ఎలా అక్కడేం లేదే కాదనయ్యా, కాదయ్యా, మనకందరిది
ఏలతాలుగా అందరూ వచ్చి పడిపోతారు మీద. మేము మేము పిలుస్తాం, ఉండండి అయితే పిలుస్తాం, మేము పిలుచుకుంటాం, మేము మా వాళ్ళని పిలుచుకుంటాం. హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చారు మీరు.
ఏంటండి అసలు సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం గురించే కదా మేము చెప్తుండేది.
హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి, హిందువుల్లో పిల్లలు పుట్టకుండా చేయడానికి, హిందువులు మొత్తం
బాగా బాబాయ్ అందులో తప్పేం కాదు.
సనాతన ధర్మం గురించే కదా చెప్తాండేది.
వాళ్ళు పెళ్లి చేసుకోవద్దంటలేదు,
ఉండండి, మీకు తెలియదు.
సనాతన ధర్మం ఏమని దేవీ దేవత ధర్మం అనే కదా చెప్తుండేది.
పెళ్లి చేసుకోవద్దు అంటలేదు, పిల్లలు కనొద్దంటలేదు.
ఏం ధర్మం?
సనాతన ధర్మమే కదా.
పిల్ల పిల్లని అన్నయ్య అని పిల్లడు, అక్కయ్య అని పిల్లడం
మీరు
ఏమండి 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 ఎందుకు మీకు ఏమైనా డౌట్ వస్తే రండి, మీకు అన్ని వివరించి చెప్తాం, రండి.
ధర్మమా? ఎక్కడికి రా? మాకు మాకు ఏడు రోజులు, మాకు మీ ఇన్ని చూసాం, మీ ఏడు రోజుల కోర్సులు మాకు
మీకు అంతేగాని అర్థం లేకుండా ఏం మాట్లాడుకోవద్దు,
అనే గారు పూర్తి
అక్కర్లేదు.
మీరు ఏం అర్థం
మీ ఏడు
మేము చూడండి,
అడగద్దు.
ఏడు కోరు ఏడు రోజుల కోర్సులు
మేము ఆరు
అబ్బా
గీర్సులు
సంవత్సరాల నుండి ఈ రథం వచ్చిండేది,
కాదండి, ఏమండి
అన్నీ విన్నాం మేము, మాకు అన్నీ తెలుసు.
ఇప్పుడు కాదు. మాకు ఎక్కడ ఎవరు అడగలేదే.
మీరు ఏ డౌట్ వచ్చినా రండి,
అన్న ఏంటి పన్నెండు ఇప్పుడు
మీరు
ఈ ఏ డౌట్ వచ్చినా
అంతం
అలాంటి కాదు,
రండి మీరు.
అయిపోతుంది, దేవుళ్ళు అయిపోతారు.
పూర్తిగా అర్థం చేసుకోండి, పూర్తి అర్థం చేసుకొని మాట్లాడాలి.
ఎవరు దేవుళ్ళు అయిపోతారు? ఏమంతం అయిపోతుంది?
ఏమండి ఎవరి దేవుడు ఎవరో
మీరు భగవంతుడు
ఎప్పుడు అంతం అయిపోతుంది? అప్పుడే పది సార్లు అంతం అయిపోయింది మీ లెక్కదో, మీ లెక్కలో పది సార్లు అంతం అయిపోతుంది, అంతం అయిపోతుంది అని ఎన్నిసార్లు అంతం అయిపోద్ది?
పోనీ ఇప్పుడు ఏమన్నా అవ అవ్వలేదు కదా.
ఎవరు దేవుళ్ళు అయిపోతారు? మేమేమైపోతాం?
భగవంతుడు విశ్వ పరివర్తన సారని చెప్తాండేది.
ఏమండి ఎవరేం అయిపోరు కదా, ఇప్పుడు మీతో పాటు మేమే కదా.
పరివర్తన ఇప్పుడు పగలుంది, రాత్రి రాదా? రాత్రి పగలు రాదా? అలా మంచిది మంచిది ఇది వస్తుందని
వస్తుంది అంత
ఏంటి ఏంటి అర్థం?
చెప్తాండేది. అంతమవుతుందని ఎవరు చెప్పారండి?
అంతమైపోతుంది అంటున్నారు కదా, అంత అంతం అయిపోతుంది అంటున్నారు
ఏమన్నా అంతమవుతుంది
అంతమవుతుందని ఎవరు
కదా.
సైంటిస్టులు కూడా
అయిపోద్దని
చెప్పారండి?
చెప్తున్నారు, సైంటిస్టులు కూడా
సైంటిస్టులు కూడా చెప్తున్నారు.
ఎవరు చెప్పారు అంతమవుతుందని?
చెప్తున్నారు, సైంటిస్టులు కూడా చెప్తున్నారు.
అది మా అది నమ్మరా?
ఏ చెప్పండి, ఎప్పుడు అంతమైపోతుంది చెప్పండి.
ఈ వాయు అది ఎప్పుడంత డేట్ ఏం
అది ఎవరికి మేము డేట్
మరి మీరు చెప్పాడు కదా, మీ బ్రహ్మబాబా చెప్పాడు కదా, ఎప్పుడు అంతమైపోద్దో
చెప్పరు, అందుకే పెరుగుతోంది
డేట్ ఇవ్వలేదు కదండి
చెప్పండి.
పెరుగుతోంది డేట్ ఏం చెప్పలేదు, అందరూ కలిసి చెప్పేది
ఎవరైనా. ఎందుకండి బాబు
అదే ముందు ముందు ఎక్స్టెన్షన్ చేసుకుంటే వెళ్తారు అలాగా.
జరుగుదా జరుగుదా?
అందరూ కూడా పూజ చేసుకోండి, పూజ చేసుకుని
ఏమండి ఎప్పటికైనా అయిపోయింది అది,
ఇక్కడేమో శివుడిని
ప్రసాదం చేసుకోండి.
ఏమన్నా ఎవరు ఉండదు కాదు.
పెడతారు, పట్టుకెళ్ళి ఆ శివుడిని పట్టుకెళ్ళి స్టోర్ రూమ్లో పడేస్తారు పట్టుకెళ్ళి మీరు.
ఎవరికి ఎక్కడ మీరు అనుకోక అలాగా అలాగే అనుకోకండి.
ఏమన్నా అలా తప్పుగా అనుకోవద్దు.
స్టోర్ రూమ్లో పడేసేది కాదు.
బాబు
మీరు ఇట్లండి, మీరు
డిస్కషన్ కాదండి, దేవుడు వెళ్ళిపోండి, మీరు దేవుడి గుడి దగ్గర వద్దు, దేవుడి గుడి దగ్గర పెట్టకండి, దేవుడి గుడి దగ్గర పెట్టకండి.
అలా వద్దు. ఎందుకు ఏది ఎక్కడ పెట్టలేదు కదా, మేము లోపలికి రాలేదు కదా, మేము లోపలికి రాలేదు కదా, మేము లోపలికి రాలేదు కదా,
దేవుడి గుడికి వెళ్ళి దారి ఇది, దేవుడి గుడిలోకి వెళ్ళే వాళ్ళని
ఇక్కడ చెప్పేది
మేము వెళ్ళిపోతాం.
మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
శివుడు శివుడు గురించే చెప్తున్నారు.
మేము పర్మిషన్ తీసుకున్నామండి, మేము శివుడు మీరు రండి.
మీకు శివుని మీద ప్రేమ ఉన్నట్టయితే మీరు అలా మాట్లాడకండి.
శివుడు అక్కడ శివుడు ఉండదని లాస్ట్కి లాస్ట్కి
ఆ ఏం మీరు
ఎందుకు రండి మీరు.
వెళ్ళేటప్పటికి
అనుకుంటున్నారు అంతే.
ఏమండి మీరు అనుకుని మీరు అనుకుంటే
శివుడు ఏమవుతాడు? బ్రహ్మబాబు అవుతాడు. ఆడెవడో లాకరాజు, ఆడెవడో పాకిస్తాన్లో పుట్టాడు, పాకిస్తాన్లో పుట్టిన తురకోడాడు, ఆడి దగ్గర తీసుకెళ్తారు లాస్ట్కి.
కాదు, అయిపోయింది అది, అయిపోయింది అది. పాకిస్తాన్ ఎక్కడిది అప్పుడు? పాకిస్తాన్ ఎక్కడిది?
పాకి ఎక్కడదే ఇప్పుడు ఇప్పుడు
స్వాతంత్రం రాకముందు మన దేశంలోది అది.
మనది భారతదేశం సాది సనాతన
ఇప్పుడు
ఇప్పుడైతే ఇప్పుడు ఎక్కడున్నారు?
దేవి దేవత ధర్మ విశ్వమే వసుదైవ కుటుంబం అనేది
ఇప్పుడు ఎక్కడున్నారు తెలుసా?
మనది వసుదేవయ్య కుటుంబమే.
ఆ భావంతో మరి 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 దాన్ని మీరు వసుదైవ కుటుంబాన్ని తీసుకొని మీరు
కాదు, ఈ ఆశ్రమం ఎక్కడుందో తెలుసా మీకు ఇప్పుడు?
రాముడు దేవుడా?
దాన్ని దేవుడు
ఇలా చూడండి,
మీ లెక్కలో మీ లెక్కలో
ఎందుకు దేవుడు కాకేమే?
దేవుడు
దేవతలు ఎంతమంది ఉన్నారు?
కాదండి, మీ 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 మురళిల్లో చూపి రాముడు.
ఆ, చూపిస్తా రండి, చూపిస్తామా.
కాదనలేదు, దేవుడు వేరు, భగవంతుడు ఒక్కడే, శివుడు.
దేవ భగ దేవీ దేవతలు ముప్పై మూడు కోట్లు ఉన్నారు.
అది దేవతలు ముక్కోటి దేవతలు ఉన్నారు.
భగవంతుడు ఎంతమంది అండి? ఎంతమంది భగవంతుడు?
భగవంతుడు ఒక్కడే, మేము ఒక్కడే అని చెప్తాం.
ఆ, మరి ఒక్కడే కదా. మరి దేవతలు ఎంతమంది?
ఆ ఒక్కడే ఎవడు?
ఆ ఒక్కడు పరమాత్మ, నిరాకారుడు.
ఆ ఒక్కడే ఈయనే శివుడే,
ఆ పరమాత్మ ఎవడంటున్నాను.
నిరాకారుడు
ఈయనే నిరాకార
మీ
నిరాకారుడు
జ్యోతిర్బిందు.
లెక్కలో మీ లెక్కలో అయితే బ్రహ్మబాబా అనేవాడు
పరమాత్మ. నీ లెక్కల కాదు, ప్రపంచ లెక్కలోనే.
బ్రహ్మ బాబా అనుకోవట్లేదు, మీరు అలాగే
బల్బు, అక్కడ ఒకడు
అన్నయ్య గారు,
అంటున్నారు.
ఎల్ఈడి బల్బు పెట్టి,
ప్రపంచ లెక్కలో పరమాత్మ ఒక్కడే.
మీకు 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 పోయింది.
అక్కడ ఒక ఎల్ఈడి బల్బు పెట్టి,
భగవంతుడు ఒక్కడు కాదా? ఒక్కడు కాదా భగవంతుడు?
శివుడు, శివుడు గురించే.
ఒక్కడు కాదా నిరాకారుడు?
భగవంతుడు ఒక్కడే,
లేకపోతే ఇక్కడ బ్రహ్మబాబా ఫోటో తెచ్చాము మేము.
మరి ఒక్కడే కదా చెప్తుండేది.
భగవంతుడు ఒక్కడే.
ఎలాగండి బ్రహ్మబాబా ఫోటో తెచ్చామా?
మరి దేవతలు ముప్పై మూడు కోట్లు ఉన్నారు, అవే కదా. చూడండి చెప్తాం.
ముప్పై మూడు కోట్ల అర్థం తెలుసా మీకు?
ఆ తెలుసు, దేవీ దేవతలు ఆ సత్యయుగంలో.
ఏంటా ముప్పై మూడు కోట్లు అంటే? లేకపోతే చెప్పండి.
చెప్తారు వినండి.
ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు కోట్లు కాదు,
మరి
ఇప్పుడు అయిపోయింది కాదు, ఇగో మీ అంత
కోటి అంటే ఉండండి ఉండండి
అలా కాదు.
ఒక నిమిషం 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 మీకు అన్ని డౌట్లు ఉంటే రండి, వివరం చెప్తాం.
మీరు చేయవా చేయదురా చేయదురా ఉండండి. ముప్పై మూడు కోట్ల గురించి చెప్తాను మీకు, నేను చెప్తానండి.
ఇక్కడ అవదు డిస్కషన్ అవదు, అనవసరం డిస్కషన్ అవదు, డిస్కషన్ అవదు ఇక్కడ, డిస్కషన్ ఇక్కడ అవదు.
ముప్పై మూడు కోట్ల దేవతల గురించి నేను చెప్తాను మీకు. ముప్పై ఆయనే ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే రండి, నేను చెప్తాను.
ఏమండి ఏదైనా మీరు రండి.
ఏం చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి.
ముప్పై ముప్పై మూడు ప్రాబ్లం కాదండి.
మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మన హిందువులు హిందువుల దగ్గరికి వచ్చి రేపొద్దున కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి.
ఆడండి, మీరు ఆగండి, మీరు ఎవరు మాట్లాడకండి.
పిల్ల పిల్లాన్ని అన్నయ్య అని పిల్లాలంట, ఆ మొగుడిని అన్నయ్య అని పిల్లాలంట, పిల్లాన్ని అక్కయ్య అని పిల్లాలంట.
దేని గురించి మీరు ఎవరు మాట్లాడకండి.
ముందు ముందు మనదే చెప్తారు, తర్వాత తీసుకెళ్ళి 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 ఏం చేస్తారంటే మన మన పిల్ల
ఒకసారి రమ్మని మైక్ ఆపండి. ఆడండి, మైక్ ఆపండి.
ఇప్పుడు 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 ఒక్క నిమిషం,
పిల్ల పిల్లలు పుట్టినవారు
ఆడ ఆడండి గురుగారు, ఆడండి ఆడండి.
ఇప్పుడు శివుడి గురించే కదా ఇది.
సత్యం అనేది తెలుస్తుంది నిదానంగా.
శివుడి గురించే చెప్తారండి. చెప్పడం జాగ్రత్తగా లాక్కున్న తర్వాత
చెప్తానండి, అతను తర్వాత
దేంట్లో లాక్కుంటారు?
వేరే దారిలో తీసుకెళ్తారు.
దేంట్లో లాక్కుంటారు?
ఏమండే గురుగారు ఆడండి.
క్రిస్టియన్స్ లో లాగుతారా లేకపోతే ముస్లిమ్స్ లో లాగుతారు చెప్పండి.
ఏమండే నీకు చెప్తానండి, ఒకసారి నీకు
ముస్లింలోకి లాగరండి, క్రిస్టియన్స్లోకి
ఆ అయితే
చెప్తానండి అతనికి.
లాగరు.
హిందువులేగా ఎందుకు అయిపోతున్నా?
మా కుటుంబాలు నాశనం అయిపోతాయి.
కారణం ఏంటి?
పిల్లలు పుట్టినెవరు,
ఆగండి, మీరు ఆగండి, చెప్తాను
ఎందుకు?
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు వద్దంటారు, పిల్లలు పుట్టినెవరు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఆగండి.
పిల్ల పుట్టిన ఎవరో ఇవన్నీ ఎవరు
ఇప్పుడు ఆగండి ఆగండి.
ఆ
చెప్పారు మీకు?
మీకు
దాంట్లోనే ఉన్నాయండి, దాంట్లోనే ఉన్నాయి.
లేవండి.
ఇప్పుడు అలా కాదండి.
మీరు
ఇప్పుడు గురుగారు ఇదిగో ఏమంటే నేను చెప్పేదానండి.
మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేను మొత్తం అన్నీ పెడతాను మీకు మొత్తం. అది
ఇప్పుడు అక్క అన్నారు అంతేనా మీ ప్రాబ్లం?
మాకు మాకు ఎట్టకాల దేవుడు అంటే నమ్మకం ఉంది అంతే.
పిల్లాన్ని అక్కయ్య అని పిలిస్తే మా సంసారం అవుతుంది.
ఎవరు ఎవరు అవునండి, ఎవరు సంసారం పోయింది ఇక్కడ?
ఎలా పోతున్నాయి? ఎవరి సంసారం పోయింది ఒకటి
దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు
ఎవరు
చూపించు.
దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు
మీరు వచ్చారా?
అలా కాదని
అండి బోల్డ్ విన్నామండి, బోల్డ్
మీరు వచ్చారా? ఏజెన్సీ వచ్చారు మీరు?
విన్నారు,
పోయినాయి ఉన్నాయి.
మీరు ఆగండి.
చూసింది చెప్పండి,
మీరు ఎప్పుడైనా ఆగండి, మీరు ఆగండి.
నేను నేను ఎందుకు వెళ్తాను దాంట్లోకి?
చూసింది చెప్పండి.
ఏజెన్సీ వచ్చారు మీరు ఎప్పుడన్నా? ఏజెన్సీ ఏజెన్సీ వెళ్ళారా?
ఏజెన్సీ నేను ఎందుకు, నాకు పనే ఉంది ఏజెన్సీలో.
మరి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా పిలుస్తారో తెలుసా? ఇంక పిల్లల్ని కూడా అక్కని కాకేయాలి.
అంటే మా వాళ్ళు వాళ్ళ జ్ఞానం లేదు, మనకు లేదా జ్ఞానం.
ఏది విజ్ఞానం లేదు. ఇది ఏం మతం?
ఎందుకులే, మనకన్నా ఎక్కువ
అలాగని
ఇది
మనకన్నా ఎక్కువైపోయింది,
పిల్లాన్ని కూడా జ్ఞానం అక్కయ్య అని పిలుస్తారా?
ఏసుకో మతమా?
మనకి ఎక్కువైపోయింది జ్ఞానం.
పిల్లాన్ని కూడా అక్కయ్య అని పిలుస్తారా?
పడుకోవద్దని చెప్పారు నీలోటి,
క్రిస్టియన్స్
వచ్చేసింది.
పడుకోవద్దని చెప్పారు భార్య పక్కనే.
పదిహేను ఇంటి మధ్యన ఈ చర్చలు పెట్టింది.
పడుకోవద్దని చెప్తారు.
ఎవరు మీరు? మీరు ఎప్పుడన్నారు?
దీంట్లోనే ఉంది, దీంట్లోనే ఉంది. మీ ఇప్పుడు ఇప్పుడు తెలియదు, ఇప్పుడు తెలియదండి, ముందు ముందుకు వెళ్ళి కొద్ది చెప్తారు.
ఎప్పుడన్నారు పిల్లం పక్కన పడుకోవద్దని? ఎదర మన మీ ఆవిడ ఏంటో నాకు తెలదు, ఏమని కాకేయాలి అన్నాడు. మీ ఆవిడ నాకు తెలదు.
ఉండు ఉండు ఉండు.
అవునా, మీ ఆవిడ నాకు తెలదు.
అంటే మీ అలా చెప్పేదండి, మీ ఆవిడ నాకు చెల్లె, మీ ఆవిడ నాకు చెల్లె అని పిలుస్తాను.
నేను చెప్పానండి, మీ ఆవిడ నాకు తెలదు. మీ ఆవిడ ఏమని కాకేయాలి చెప్పండి నాకు.
మా ఆవిడ నేను ఎందుకు పిల్లలు అక్కయ్య అని
అదేంటి నేను పిల్లమని చెప్పలేదు కదా మీ ఆవిడ అక్క అని.
వాళ్ళు చెప్తారండి, ఇప్పుడు చెప్పరా?
ఎవరు చెప్పారు? నువ్వు విన్నావా? నువ్వు విన్నావా?
బో ఇన్నిసార్లు విన్నాం, ఇన్ని విన్నాం.
నీకు నచ్చింది నువ్వు, లేకపోతే మానే అంతే.
అదేంటి గుడి తాగితే గుడి దగ్గర మా hindu హిందూ దేవాలయం అది, మేము హిందువులం, హిందూ దేవాలయం అది, హిందూ దేవాలయం, హిందూ దేవాలయం అది, హిందూ దేవాలయం, హిందువులు మాది, హిందువులు మేము హిందువులు.
గుడి నీదా? నీది గుడి నీదా? నీదా గుడి నీది? ఇక్కడ గుడి నీదా? గుడి నీదా? నీ గుడి నీదా అంటున్నాను. నేను హిందువునే, నేను హిందువునే, నేను హిందువునే.
ఇది కాదు, ఇదేంటి క్రిస్టియన్ కన్వర్సింగా?
నువ్వు అయితే అట్టాను
అది అది అదేంటి శివుడు కూడా, అది అది శివుడు కూడా.
అలా కాదండి, ఇది క్రిస్టియన్ కన్వర్షన్గా, అది అది క్రిస్టియన్ కన్వర్షన్గా
అదేంటది? యేసుబాబు మాత్రం ఏమన్నా? యేసుబాబు వాళ్ళని ఆపు.
ఏసు బాబు వాళ్ళనే ఆపుతాను, గుడి దగ్గరకు వస్తే ఎవరినైనా ఆపుతాం, ఎవరినైనా ఆపుతాం.
అదే గుడి రావద్దంటావండి?
ఏ ఏ- ఎవ- ఆడండి ఈడండి.
నీ తోడేమైనా వస్తే తలనారు పట్టుకోవద్దని చెప్పారా?
hindu hindu దేవాలయం నాశనం చేయడానికి వస్తే ఎవరినైనా ఆపుతాం.
ఏం నాశనం చేస్తారా? నువ్వు వచ్చిందా నాశనం చేస్తారా?
అక్క అక్క hindu హిందువులు పిల్లలు పుట్టకుండా చేస్తారు.
నువ్వు రావుల పాలెం దాటుగా నుంచి దేన్నైనా సరే అక్కనే పిలాలి.
అదేంటి పిల్లాన్ని కూడానా?
అంతే, లేదా దవడ మీద కొట్టేస్తారు వాళ్ళు.
పిల్లాన్ని కూడా అక్కని పిలుస్తారా?
ఎవరినైనా సరే
ఆ పిల్లి నువ్వు పిలుచుకో అయితే, నాకు నాకు సంబంధం ఏంటి?
పిలవకపోతే లోపడాడేస్తారు, నీకు తెలదా సంగతే.
నువ్వు పిలుచుకో, నువ్వు పిలుచుకో. ఎవరు లోపల వేస్తాడు చూస్తాను. పిల్లాన్ని అక్క ఎవరు పిల్లంటే ఎవరు లోపల వేస్తాడు?
రామన్ రావులపాలెం రా, ఏం తెచ్చిరా నా కూడా నువ్వు కొండల దగ్గర దేనైనా సరే ఓసే కిసానికి ఎక్కడితే చంపేస్తారు.
ఆ, నడు వెళ్దాం, నడు వెళ్దాం, నడు. వసేని ఎవడు పిలుస్తాడు?
అది తెలియకపోతే అక్కానికి ఎక్కేయాలి.
అక్క ఆ, పిల్లాన్ని కూడా అక్క అని పిలుస్తారా?
అది పిల్లలు అంతే.
నువ్వు కూడా పిలుస్తావు పిల్లాన్ని అక్క అని?
నేను పిలుస్తాను,
నువ్వు కూడా పిల్లాన్ని అక్క అని పిలుస్తావా?
ఏంటంటే నీకు నచ్చదు అనుకో వెళ్ళిపో.
ఏ నే నచ్చల మా hindu దేవాలయం దగ్గరకు వచ్చి నాశనం చేస్తున్నారు.
ఈ ఎవరికి నాకు హిందువులు అది, నేను హిందువునే, నాకెందుకు తెలదా?
ఆ? hindu నీకు తెలీదు, మాకు మాకు తెలుసు కాబట్టి అడుగుతున్నావు.
నువ్వు ఎక్కడ మమ్మల్ని పుట్టి మమ్మల్ని ఉంటున్నావు నువ్వు.
ఆ.
నేను బోర్డు రాష్ట్రాలు తిరిగి వచ్చా కూడా రాని కాలుతాను.
ఆ, రా- ఏ ఏదో భాష మాట్లాడు, కన్నడ మాట్లాడు.
మాడతావేంటి నువ్వు? నీకు నచ్చితే నువ్వు, లేదా మానే, లేదా తలపేసి కట్టుకో
ఏమండి,
అదేం తలుపేసి
వెళ్ళిపో
ఎందుకు
పడుకుంటారా?
అంతే.
ఇష్టమైతే దండం పెట్టుకోలేదు
ఆపనాకు నీకు నచ్చింది అనుకో దండం పెట్టుకో.
ఏంటంటే మీకు అర్థం కాదండి, మీకు అర్థం కాదు. మీరు కూడా ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు మీరు కూడా ఏంటి?
ఎవరా అతనికి తెలుసు కాబట్టే.
కాదు, ఇప్పుడు డిస్కషన్ దీని గురించి, దేవుడి గురించి ఎందుకు మనకు?
అదే.